అక్కన్నపేట మండలం అంతకపేట గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు సెంటర్ను ప్రారంభించిన సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య రైతులు పండించిన వరి ధాన్యాన్ని కొనుగోలు సెంటర్ను అమ్ముకొని ప్రభుత్వ మద్దతు ధర పొందగలరని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో డైరెక్టర్లు, మాజీ సర్పంచి, మహిళా సంఘాల నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
ధాన్యం కొనుగోలు కేంద్రాలను యాసంగి సీజన్కు సంబంధించి మరి తొందరగా నిన్నే మంత్రి గారు పోతారం ఎస్ గ్రామంలో ఐకేపీ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. ఇంతకుముందు జనగామ గ్రామంలో కూడా ఐకేపీ సెంటర్ను ప్రారంభించాం. ఈరోజు 5 గ్రామాలలో, దీని తర్వాత గొల్లకుంట, ఆ తర్వాత కేశనాయక్ తండ, తర్వాత రామవరం గ్రామాల్లో ప్రారంభోత్సవం చేసుకొని రైతులు మరి ధాన్యాన్ని ఆరబెట్టుకొని ప్రభుత్వ మద్దతు ధరను పొందాలని, తర్వాత దళారుల చేతుల్లో మోసపోవద్దు. 2320 రూపాయలు ఏ గ్రేడు, 2300 బి గ్రేడు, తర్వాత సన్న రకానికి సంబంధించి ప్రభుత్వం 500 రూపాయలు బోనస్ కూడా ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా యాసంగి వడ్లకు కూడా ఇస్తారు కంపల్సరీ. అది ప్రభుత్వం సన్న బియ్యం కూడా నిన్ననే మరి మొన్న ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు, నిన్న మంత్రి గారు కూడా హుస్నాబాద్లో ప్రారంభోత్సవం చేశారు. ఈ అవకాశాన్ని రైతులు వినియోగించుకొని ప్రజలకు మరి మనం మార్కెట్లో కొంటే ఎక్కువ రేటు బియ్యానికి కాబట్టి రైతులు బోనస్ ద్వారా ఎక్కువ సన్న రకాన్ని పెట్టి దళారుల చేతుల్లో మోసపోకుండా అధిక లాభం పొందాలని ఈ అవకాశం ఇచ్చిన రైతులకు మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు.